ప్రసన్న. తిన్నానమ్మా, నువ్వు తిన్నావా? ఏ ఊరమ్మా మీది? కృష్ణ గారు హాయ్, తిన్నారా? హాయ్ తిన్నారా శిష్ ప్రసన్న. భానుగా ఏదో ఒకటి పచ్చడన్నా ఇచ్చే పర్వాలేదు. అదేదో సినిమాలో చూడు, ఆవకాయ పచ్చడి తినేస్తారు ఆహనా పెళ్ళంట, అందులో అది మా ఊరు పక్కనే తీసారు ఆ షూటింగ్. వైజాగ్ అమ్మా, వైజాగా? ఓకే ఓకేరా. అమ్మా షార్ట్ వీడియోకి మెసేజ్ చేయవా ప్లీజ్. భాను అక్క ఓన్లీ పచ్చడే, ఆమ్లెట్ వేసుకోలేదా అంటుంది సాయివాస. అమ్మ ఉంటా అమ్మ, ఉమ్మా ఉండు ఉండు, నీ గురించే నేను గబగబా కిందకు వచ్చేసా కామెంట్లు చదవకుండా. లక్ష్మి హాయ్ మ్యామ్ అంటున్నారు లక్ష్మి. సాయివాసన అవుతుంది. Like twenty three thirty four. Lakshmi భోంచేసామ్మా, ఎక్కడి నుంచి లక్ష్మి? అమ్మ నీకు కూడా ఛానల్ ఉంటే చెప్పండి. నిజం ఎవరికున్నా సరే నేను ఒకవేళ మర్చిపోయినా చిన్న మెసేజ్ చేయండి, నేను సపోర్ట్ చేస్తా. నేను ఎప్పుడూ అడగలేదమ్మా, పిన్ని సరదాగా అడిగా. నువ్వు అడిగాకనే మరి గుర్తొచ్చింది ఝాన్సీకి. వెళ్ళిపోయాడా టెక్కి వెళ్ళిపోయాడు, ఆమ్లెట్ నాకురా అంటుంది భానుగా. అసలు వేసుకుందో లేదో ఉంటాను అన్నారు, బాయ్ అనలేదుగా. లేదు వెళ్ళిపోతాననే అంటది అలాగా. నమస్కారం పెట్టేసిందిగా. ఆమ్లెట్ నాకురా భానుగా, ఉంటానన్నదంటే వెళ్ళిపోతానని అర్థం. హాయ్ లక్ష్మి గారు, గుడ్ ఆఫ్టర్నూన్. తన గురించే ఆ మెసేజ్ చూసి గబగబా కిందకు పరిగెట్టుకొచ్చా. నవ్వుతుంది అదిగో, ఆమ్లెట్ తినలేదు పచ్చడి ఒకటేరా అంటుంది. ఆయమ్మా పద్మ, శుభ మధ్యాహ్నం తల్లి, భోంచేసావా పద్మ? భాను సిస్ అట్టు అయ్యా అట్టు అయ్యావా శ్రీను? అవ్వదు అవ్వదు, రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం, ఏం పోయింది ఉమా అంటుంది. నవ్వుతుంది ఉమా. చెప్పు ఉమా, ఏడు సంగతులు, అల్లుడు గారు ఎక్కడున్నారు, కూతురు ఎక్కడుంది అమ్మా అంటుంది. నన్ను గుద్దుతానంటది. ఇదే ఎక్కడ పిల్లండా బాబా. ఎల్జీ ఎల్జీ టీవీ వచ్చింది. అయ్యో అమ్మా thank you thank you రా, బాగున్నావురా? ఓయమ్మా వచ్చింది ఎల్జీ, వచ్చింది ఎల్జీ. అమ్మ రోజు అనుకుంటున్నాం కదా శివనాగా లేడు ఇవాళ మరి. హాయ్ పద్మా గారు అంటున్నారు భాను. వజ్రం గారు ఉన్నారా అంటున్నారు సాయివాస. ఓ కాకినాడ పద్మ గారు హాయ్ అంటున్నాడు శ్రీనుబాబు. శ్రీను అన్న హాయ్ అంటుంది పద్మ. హాయ్ భాను సిస్ అంటున్నారు లక్ష్మి. అమ్మ మన ఎల్జీ వచ్చింది ఎల్జీ. అమ్మ నీకు తెలుసు కదా ఉమా. పద్మ గారు హాయ్ తిన్నారా? సీను నీకు తెలుసు కదమ్మా ఎల్జీ. ఉమ్మ అమ్మా అంటుంది. చెప్పరా తల్లి ఏడు సంగతులు, మమ్మల్ని పిల్లలేదు కదా. పోనీలే పోనీలే, ఇంకొక అమ్మాయి పెళ్ళికి వస్తాంలే. పద్మగారు హాయ్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు సాయివాస. హాయ్ ఉమా సిస్ అంటున్నారు లక్ష్మి. ఏం లైవ్కి రావడం లేదు పద్మా సిస్ అంటున్నాడు శ్రీనుబాబు. హాయ్ లక్ష్మి గారు అంటుంది ఝాన్సీ. హాయ్ లక్ష్మి గారు అంటుంది భాను. హాయ్ భాను గారు అంటుంది పద్మ. సాయివాస భాను అక్క అంటుంది. అమ్మా అంటుంది ఝాన్సీ. ఇటు నన్ను గుద్దుతానంటది, నిన్ను గుద్దుతా నిజంగా.
హాయ్ లక్ష్మి గారు అంటున్నారు ఉమా. హాయ్ కుశల్ గారు అంటున్నారు మన లక్ష్మి. ఎల్జీ ఎల్జీ టీవీ గుర్తుందా? ఆలోచిస్తున్నావేటి? వచ్చింది కదమ్మా. భాను నవ్వుతుంది. హాయ్ హాయ్ ఆమ్ హట్టు. ఎందుకయ్యో అట్టు, నువ్వు రావట్లేదని మేము అట్టు అవ్వాలి అట్టు. భానుగా చికెన్ కావాలా అంటుంది. ఓయమ్మ చికెన్ ఇస్తుందంట చూడండి. గుర్తు లేకుండా అమ్మ అనుకుంటున్నాం అత్తమ్మాలు వై గుర్తు లేమా? లేదు, రోజు అనుకుంటాం అడుగు. మొన్న కూడా వస్తే ఎవరో నువ్వే అలా వచ్చావు అనుకున్నావు. లతా గారు రావడం లేదుగా మొత్తానికి. లతా గారు లేదు. లతా గారు ఎవరమ్మా? లేదు రావట్లేదు. నాకు ఎవరూ తెలియదు ఇక్కడ, అంతా కొత్త వాళ్ళు. మన సీన్ బాబు ఎల్జీ తెలుసు కదమ్మా నీకు. హాయ్ శ్రీనుజీ, సీన్ బాబు తెలుసు, సాయిబాస తెలుసు. ఉమా గారు నేను కూడానా అంటున్నాడు సీన్ బాబు. తెలదంట చూడు. Good afternoon white good website ఏంటరా? Good afternoon with good website webs కాదు. నువ్వేంటి అసలు ఎందుకు రావట్లేదు ఇన్నాళ్ళ నుంచి? లక్ష్మీజీ హాయ్ అంటున్నాడు శ్రీనుబాబు. చాలు చాలులే అంట. ఊరి నాకు ఇంగ్లీష్ నేర్పిదా నువ్వు నువ్వు లక్ష్మి, నువ్వు వెళ్ళిపోయాక నా ఇంగ్లీష్ పోయింది. చూసావా, రావడం లేదు శ్రీనన్న అంటుంది పద్మ. అమ్మ తిన్నావా పద్మ? శ్రీను గారు నమస్కారం. ఉమ నన్ను కూడా మర్చిపోయారా అంటున్నాడు కదా. ఎందుకు గుర్తులేరు? నా లైవ్ ఎప్పుడు అడిగి నన్ను అడిగారు కానీ లైవ్కి మాత్రం వచ్చి.